పసుపు పంట రైతులని కష్టాలపాలు చేస్తోంది. ధర దయనీయంగా మారి కన్నీరు పెట్టిస్తోంది. క్వింటా 5 వేలు కూడా పలగని పరిస్థితి నెలకొంది. దశాబ్దాలుగా పసుపునే నమ్ముకొని సాగు చేస్తున్న రైతులు ప్రస్తుత ధరలు చూసి బోరుమంటున్నారు. చరిత్రలో ఎన్నడూ ఇంతగా పసుపు ధర పడిపోలేదని వాపోతున్నారు. పెరిగిపోయిన సాగు ఖర్చులతో పోల్చితే కనీసం పెట్టుబడి కూడా చేతికందడం లేదని కృష్ణా జిల్లా పసుపు రైతులు లబోదిబోమంటున్నారు. క్వింటా 7 వేలు కూడా లేకపోతే సాగు గిట్టుబాటు కాదని సర్కార్ కేంద్రాలు ప్రారంభించి కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
పసుపు శుభానికి సూచకం. రైతులు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి సాగు చేస్తారు. తరతరాలుగా పచ్చ బంగారంతో అనుబంధం ఏర్పరచుకుని పంట పండిస్తున్నారు. చరిత్ర పరికిస్తే పసుపు పంట రైతులకి మంచి ఆదాయాన్ని ఇచ్చింది. బంగారంతో పోటీ పడుతూ కర్షకులని ఆదుకుంది. అయితే గత దశాబ్ద కాలంగా ధర ఒడుకుదుడుకులకి లోనవుతోంది. 2010లో అత్యధిక ధర పలకడం మినహాయిస్తే మరెప్పుడూ క్వింటా 10,000 దాటలేదు. ఏటికేడు ధర తగ్గడమే కాని పెరగడం లేదని కృష్ణా జిల్లా రైతులు వాపోతున్నారు. 30 ఏళ్లుగా పసుపు సాగు చేస్తున్నామని ఈ స్థాయిలో ధర పడిపోవడం ఎన్నడూ చూడలేదంటున్నారు.
నాగాయతపురం గ్రామంలో 30 సంవత్సరాల నుంచి పసుపు పండిస్తున్నారు రైతులు. ఈ సంవత్సరం ఉండేట్టుగా ఏ సంవత్సరం కూడా లేదు. రేట్లు చాలా తగ్గిపోయినాయి. గత సంవత్సరాల్లోనే కొంచెం రేటు బాగుండేది, గిట్టేది పసుపు. ఈ ఏడు అసలు వేశారు. క్వింటాల ధర 5,000 కాడగా లోపే ఉంది. ఖర్చులు చూస్తే విపరీతంగా ఉంది. కౌలేమో 40,000 అయింది. కూలీలు ఏమో ఖర్చు కూడా ఎక్కువగా ఉంది. ఎరువుల ధరలు చూస్తే రోజుకు ఒక రకంగా పెరిగిపోతున్నాయి. పసుపు మట్టికి రేటు ఏమో ఉండకొంది తగ్గిపోతుంది. రైతులు ఏం చేయాలో అసలు తెలవకుండా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఏదైనా చర్య తీసుకుని ప్రభుత్వం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని రైతులు కోరుకుంటున్నారు. పసుపుని ఔషధాల్లోనూ, కాస్మెటిక్స్ లోను, వంటగాను, పెయింట్స్ లో కూడా వాడతారు దీన్ని. మరి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ ఎందుకు ఇవ్వట్లేదు తెలవట్లేదు. 5 ఏళ్ల నుంచి ఈ పసుపు రేట్లు ఇట్లా మరీ అధ్వానంగా ఉంది. అడిగినాడు లేరు బేరగాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా రైతు ఆ వ్యవసాయాన్ని నమ్ముకోవటమే. ఆ వ్యవసాయమే ఇట్లా ఇంత దిగాలుగా ఉంటే రైతులను ఆదుకుంటా ఉంటారు. ఏదో వాళ్ళకి తులమో పొలమో ఇచ్చేసి వాళ్ళకి తృప్తి పడటమే గానీ సరైన గిట్టుబాటు ధర కల్పించలేకపోతున్నారు. మినువులు గాని పెసలు గాని ఏదైనా తీసుకోండి, రైతు పండించిన దానికి ఒక్కదానికి గిట్టుబాటు లేదు. పసుపు కిలో 50 రూపాయలు ఉంది. అదే పసుపు మార్కెట్ లో కొంటే 120 రూపాయలు కేజీ.
30 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాం. కానీ ఎప్పుడూ ఇంత దారుణంగా లేదు వ్యవసాయం. అసలు వ్యవసాయమే లేదు. పసుపు మరీ దీనంగా ఉంది. ఎరువుల రేట్లు బాగా పెరిగినాయి. కౌలు రైతులు ఎట్లా చేయాలి? సొంతదారుడికి కూడా మిగలట్లా. విత్తనం కూడా ఎవరు అట్టి పెట్టుకోవట్లా. రైతు దేశానికి ఎన్నుముక అంటారు. ఎన్నులన్నీ ఇరిగిపోతున్నాయి, వంగిపోతున్నాయి. ఇక మేము వ్యవసాయం చేయలేకుండా ఉన్నాం.
పసుపు సాగు ఖర్చు అక్షరాల ₹1,00,000 దాటుతోంది. కౌలు రైతులకైతే 1.5 లక్షల దాకా వ్యయమవుతోంది. అనుకూలించని కాలం, తెగుళ్ల కారణంగా నిండా 30 క్వింటాళ్లు కూడా పండడం లేదు. ఇక ధర క్వింటాకు 5,000 కూడా పలకడం లేదు. ఎరువులు, కూలీల ధరలు చూస్తే ఏటికేడు పెరగడమే కాని తగ్గేది కనిపించడం లేదు. ఈ లెక్కలన్నీ చూసుకుంటే ఏడాది పాటు కష్టపడి పండించిన పంటకి పెట్టుబడి ఖర్చు చేతికి రాని దుస్థితి నెలకొంది.
మా నాన్నల గారి నుంచి పసుపు వేస్తున్నారు. మేము 3 ఎకరాలు పైన వేస్తున్నాను. ఖర్చు ఎకరానికి వచ్చి 1.5 లక్షలు దాటుతుంది. ఇప్పుడు కింటా 5,000 ఉంది. బాగా పండితే 30 నుంచి 25 క్వింటాలు పండుతుంది. ఈ రేట్లతో అయితే ఏం గిట్టదు. అన్ని రేట్లు పెరిగిపోయినాయి. 14,000 ఉందల్లా ఇప్పుడు 5,000కి వచ్చేసింది. ఏదన్నా 7,000 పైన ఉంటే ఖర్చులతోనే బయటపడతారు. ఎవరికైనా ప్రైవేట్గా దాస్తున్నాం, అవి దాచినా కానీ ఎక్కువ ఖర్చు అయిపోతుంది. కేంద్ర ప్రభుత్వం ఎక్స్పోర్ట్ ఆపేసిందో మరి ఏం చేసిందో మరి తెలియట్లేదు. దాని వలన గత 5 సంవత్సరాల నుంచి పసుపు సంవత్సరం సంవత్సరం దిగిపోతుంది కానీ పెరిగిన దాఖలాలు లేవు. అంతకుముందు 14,000 ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఎక్స్పోర్ట్ ఉందో మరి ఏంటో తెలియదు. ఇప్పుడు అక్కడ నుంచి తగ్గిపోయింది. మరి మార్కెట్ లో మోసం, మరి ఎక్స్పోర్ట్ లేకపోవడం వలన కానీ రైతులకి ఏటా డౌన్ అయిపోతుంది. మహారాష్ట్రలో అయితే 14,000 చూపిస్తున్నాడు, మన దుగ్గిరాల మాటకి 5,500 చూపిస్తున్నాడు.
మేము ఎకరం పసుపు వేసామండి. పసుపుకి అయిన ఖర్చు కనీసం 1,00,000 రూపాయలు ఖర్చు అయ్యిందండి. దాంట్లో మనకి వచ్చే ఆదాయం ఏమో 50,000 కాడ వచ్చేటట్లేదు. కూలోళ్ళకి చూస్తేనండి బోర్డు ఖర్చు అవుతుందండి. ఆ ఖర్చు తగ్గ పెట్టుబడి కాడ మనకు రావట్లేదు. ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ఏదన్నా మాకు ఈ గిట్టుబాటు ధర ఏమైనా వస్తే ఈ రైతులైన వాళ్ళు పసుపుకి ఆసక్తి కలుగుతారు.
3 దశాబ్దాల క్రితం పుట్టి 170 నుంచి 180 రూపాయలు ఉండేదని, అప్పుడే పసుపు సాగు గిట్టుబాటు అయ్యేదని కృష్ణా రైతులు చెబుతున్నారు. ఇప్పుడు క్వింటా 5,000 ఉన్నా పైసా మిగలడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సాగు ఖర్చులు రెట్టింపు కావడమే ఈ పరిస్థితికి కారణమని స్పష్టం చేస్తున్నారు.
నేను 1969 సంవత్సరం నుంచి పసుపు వేస్తున్నాము. అప్పుడు పుట్టి 170, 180 ఉన్నప్పుడే గిట్టుబాటుగా ఉండేది. వాళ్ళ కింటాలు 4,000, 5,000 అయినా కానీ గిట్టట్లా. ఖర్చులు పెరిగిపోయినాయి, ఎరువులకి మనుషులకి అంతటగా పెరిగిపోయినాయి. కాబట్టి ఏదైనా ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేస్తే రైతుల పరిస్థితి బాగుంటుందని చెబుతున్నాను. ఇప్పుడు 5,000, 5,500, కనీసం 7,000 తక్కువ లేకుండా ఉండాలి.
మేము పసుపు వేసామండి. మేము వేసినందుకు మరి ఇప్పుడు పచ్చిది అమ్ముకోవడానికేమో రేట్ లేదు. కూలోళ్ళేమో మెడ మీద ఎక్కి డబ్బుల కోసం ఎగబడుతున్నారు. చేసుకున్న డబ్బులేమో మరి దీని మీద పెట్టుండే అప్పులు చప్పులు తెచ్చి రేట్ లేదని ఉడకేసి ఎండబెట్టాము. మరి దీనికి ఎంతవరకు వస్తుందో ఏంటో, ఈ కూలోళ్ళకి ఎక్కడ తెచ్చి ఇవ్వాలి ఏంటి, ఇక మరి ఇది ఏ రకంగా సేల్ అవుద్దో, మరి బాకీలు ఎట్టా తీరుతాయో, బ్యాంకులో తెచ్చినవి అట్టాగే ఉండిపోయి, బయట తెచ్చినవి అట్టాగే ఉండిపోయింది. మరి ఇది ఎంతవరకు మాకు దరి చేరద్దో, మరి ఎంతవరకు వడ్డెక్కుతాము. రేటు మట్టికి సకాలంగా లేదు. కింద 7-8 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు కానీ అంతగా ఎంతో కొంత గిట్టుబాటుగా ఉంది. ఈ సంవత్సరం అస్సలు బాగోలేదు.
5-6 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి మేము పసుపు. 3 ఏళ్ళ నాడైతే ఇక్కడ కంకిపాడు యార్డు పెట్టారు. అయితే కొంచెం పర్లేదు అనిపించింది మాకు అక్కడ. ఇప్పుడు ఈ 2-3 ఏళ్ళ నుంచి ఇక్కడ యార్డు ఏమీ లేదు మాకు దగ్గరలో. మాకు పసుపు ఖర్చు ఎక్కువ అవుతుంది కానీ దానికి తగిన ఫలితం రావట్లా. సంవత్సరం సంవత్సరం ఇప్పుడు ఈ దుగ్గిరాల నుంచో లేకపోతే గుంటూరు నుంచో ఎకరానికి 15 నుంచి 20 క్వింటాలు అవుతుంది. ఖర్చు ఒక 40 నుంచి 50 వేలు అవుతుంది. కొనుగోలు కేంద్రాలన్నా పెట్టాలి, లేదంటే కొంచెం రేట్ అన్నా కలితే మాకు ఇది అవుతుందండి.
మంచి ధర వచ్చే వరకు నిల్వ చేద్దామంటే స్థానికంగా గోదాములు అందుబాటులో లేవని రైతులు చెబుతున్నారు. పసుపు రైతులని ఆదుకోకపోతే మునుముందు పంట పండించలేమని చింతిస్తున్నారు.
మేము పసుపు చాలా మా తాతల నాటి నుండి పండిస్తున్నాం. కాకపోతే దీనిలో విత్తనంలో కుక్మిన్ పర్సంటేజ్ ఉండట్లేదని, కుక్మిన్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుందని ఆ కొత్త వెరైటీల కోసం ఇంట్రడ్యూస్ చేస్తానికి శాస్త్రవేత్తలు ప్రయత్నిస్తున్నా ఆ వెరైటీలు మనకి ఇక్కడ సరిగా పండక పాత వెరైటీలు అయిన నాటు రకాలు కడప, నిజామాబాద్, ఇప్పుడు ప్రస్తుతం అందరూ తోటి రైతులందరూ నిజామాబాద్ వెరైటీనే ఎక్కువగా పండిస్తున్నారు. కుక్మిన్ పర్సంటేజ్ తక్కువగా ఉండటం వలన ఎక్స్పోర్ట్ వెళ్ళట్లేదని బాగా ధర తగ్గించేసి కొంటున్నారు వ్యాపారస్తులు. మా ఖర్చులు వచ్చి 1,60,000 నుంచి 1,80,000 వరకు అవుతుంది. ఎంత ఖర్చు అయినా కానీ దిగుబడి వచ్చేసరికి 30 నుంచి 35 క్వింటాలు అవుతుంది. 35 క్వింటాలు ఈ రోజు క్వింటాలు 5,200 ఉంది. 5,200 ఉంటే 1,60,000 వస్తుంది. ఇంకా 20,000 నుంచి 30,000 వరకు రైతుకు నష్టపోతున్నారు. దీనికి సరే కష్టపడి వండి ఎండబెట్టి అన్ని తయారు చేసి గోడౌన్ సౌకర్యాలు లేవు మనకి. అవనిగడ్డ, మోపిదేవి, చల్లపల్లి మండలాల్లో ఎక్కడ గోడౌన్ సౌకర్యాలు లేక ఉంటే ప్రైవేట్ దానిలో తీసుకోవడం, లేకపోతే దుగ్గిరాలు తీసుకెళ్లి మార్కెట్ యార్డు ద్వారా కోల్డ్ స్టోరేజ్ లో పెట్టడమే జరుగుతుంది. కానీ సరైన సౌకర్యాలు లేవు. ఆ సౌకర్యాలకు వలన రైతులు ఇబ్బంది పడుతున్నారు. పసుపు ప్రైవేట్ గోడౌన్లో దాచుకున్నప్పుడు దాన్ని నిల్వ చేయడానికి అల్యూమినియం ఫాస్ఫేట్ అని ఒక ట్యాబ్లెట్ ఇస్తారు. ఆ ట్యాబ్లెట్లు మాకు సప్లై సరిగ్గా ఉండట్లేదు. డిపార్ట్మెంట్ నుంచి కూడా దానికి సంబంధించి ఎవరు సరైన సమాచారం కానీ ఇవ్వటం కానీ లేదు.
మేము మా తాతల దగ్గర నుంచి పసుపు వేస్తాం, పండిస్తున్నాము. కానీ ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ ఇక్కడ సౌకర్యం లేదు దాచుకోవడానికి. సరైన గోడౌన్ సౌకర్యం గవర్నమెంట్ ఏదైనా సదుపాయం చేసి గోడౌన్ ఏర్పాటు చేస్తే సరుకు నిలబెట్టి పెట్టడానికి మంచి రేటు రావడానికి అవకాశం ఉంటుంది. ధర వచ్చినప్పుడు అమ్ముకోవడానికి. ఇప్పుడు రేటు లేదు, రేటు తక్కువ ఉంది బాగా. ఖర్చులు కూడా వచ్చే పొజిషన్ కనపట్లేదు. కనీసం ఏంటంటే క్వింటాల్ 8,000 అన్నా మాక్సిమం రేటు ఉంటే గిట్టుబాటు అవుతుంది రైతుకి.
2017లో మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి క్వింటా 6,000, 6,500కి ఖరీదు చేసినట్లుగా ఈ ఏడాది కూడా కేంద్రాలు ప్రారంభించి కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.